ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి సభల్లో మాట్లాడుతున్న తీరు అసలు ఎలా ఉందంటారు?
ఓ పిచ్చి పిచ్చిగా తిక్క తిక్కగా మాట్లాడుతున్నాడు అతను. ఏం మాట్లాడాలో, TDP దెబ్బ, జనసేన దెబ్బ, భారతీయ జనతా దెబ్బకి మూడు మూడు పార్టీలు కలటం వల్ల ఏం మాట్లాడాలో మాట్లాడాలో అతనికి అర్థం కాక పిచ్చి పిచ్చిగా రాయపెట్టి కొట్టించుకుంటున్నాడు, పిచ్చి పిచ్చిగా ప్రయత్నిస్తున్నాడు, పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు, పిచ్చి పిచ్చి మాటలు కూడా అని మాట్లాడుతున్నాడు. అసలు ఏం చేస్తున్నాడు కూడా అతనికే అర్థం కావట్లేదు.
కానీ జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో జనాలతోటి మమేకం అవుతున్న తీరు ఎందువల్ల అంటారు? మరి గత నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలంలో ఏ రోజు అంత దగ్గరికి తీయని జగన్మోహన్ రెడ్డి, జనాలను దగ్గరికి రాని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు జనాలను ఎందుకు దగ్గరికి రాణిస్తున్నారు అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ నాలుగున్నర సంవత్సరాలు ఎలక్షన్ ఏం లేదు కాబట్టి ఈ టైంలో జనాలకి దగ్గరగా తీసుకొస్తే మళ్ళీ ఓట్లు పర్పస్గా జనాలు నోరు కొట్టి జనాలకి మోసం చేసి ఇంకోసారి కోడి కత్తి బాబాయ్ గొడ్డలు అట్టాగే నెత్తి రాయి పెట్టుకున్నాడు. అట్లాగే జ జనాలకి దగ్గర అవుదామని ఉద్దేశం. ఏం ఉద్దేశం అంటే ఓట్లు ధర మళ్ళీ ఇంకోసారి మోసం చేద్దాం, ఎట్టా మనం పోలవరం ప్రాజెక్ట్ కట్టక, మళ్ళీ ఏమో రాజధాని కట్టలేక, మళ్ళీ ఏమో ఇసుక దోపిడీ చేసి, బారు మళ్ళీ మందు తాగే వాళ్ళకి మోసం చేసి వాళ్ళందరినీ ఈ జాబులు జాబ్ క్యాలెండర్లు వల్ల వదలకుండా, విదేశీ విద్య వదలకుండా, దులన్ పథకం వదలకుండా, ఇట్లాంటి ప్రతి దాంట్లో కూడా వర్కర్లకి ప్రతి దాంట్లో కూడా జా అందరికీ మోసం చేసి మళ్ళీ ఏ విధానంగా నేను ఓటు అడగాలని అర్థం కాక పిచ్చి పిచ్చిగా తిక్క తిక్కగా చేసి ఎట్టాగొట్టా వెళ్తాను పోతున్నాడు. అతను అతని ద్వారా మళ్ళీ సెంటిమెంట్ రావాలని రాయి కూడా పెట్టి కొట్టించుకున్నాడు. అతను అంత పిచ్చోడైపోయాడు జగన్మోహన్ రెడ్డి.
అంటే కావాలని మా మీద మేమే హత్యా ప్రయత్నం చేయించుకుంటామా అంటున్నారు కదా, నిజంగానే అది హత్యా ప్రయత్నం అంటారా?
వాళ్ళు కావాలని ఎందుకు చేపించుకుంటున్నారని నేను చెప్తున్నా అంటే, ఇప్పుడు అక్కడ రాయి కొట్టిన రాయి కనబడట్లా, ఎట్ట కొట్టారు కూడా క్లియర్గా అట్లా అట్లా అక్కడేమో పూలదండ ఉంది, అట్లా పట్ పక్కన తీశారు, అట్లా చేయి పెట్టారు. పెట్టినప్పుడు ఆ సెకండ్లో ఇట్లా కట్ అయిపోయినట్టు ఉంది, అది కట్ అయిపోయి ఉన్నట్టుంది. రాయి కొడితే ఇప్పుడు కనీసం క్లియర్గా కనబడాలగా. మళ్ళీ ఏమైంది, రాయ రాయి ఏం మోసం, రాయ రాయనా కనబడిద్దిగా, రాయం ఇప్పుడు కన కనబడకుండా పోయింది. మళ్ళీ ఎవరు కొట్టారు కూడా అంతమంది పోలీసులు అది ఏం చేశారో ఇప్పుడు కూడా తెలుసుకోలేకపోయారు వాళ్ళు. పాపం అమాయకులను తీసుకొచ్చి కోడి కత్తిని ఎట్ట అయితే మోసంగా ఇరికిచ్చారో అదే విధానంగా ఇప్పుడు కూడా ఇతనికి అమాయకులను తీసుకొచ్చి ఇరికిస్తున్నాడు. అతని పని జగన్మోహన్ రెడ్డి
అంటే ఇక్కడ ఇక్కడ ప్రజల్లో ఉత్పన్నమవుతున్న ప్రశ్న ఏంటంటే కనుక, రాయ ఒక రాయి ఏ దిక్కునైతే వచ్చిందో, ఎటు నుంచి అయితే వచ్చిందో ఆ విషయం ముందుగానే సాక్షి టీవీ కెమెరామెన్కి తెలుసా, కెమెరా అలానే తీసుకొచ్చాడు అనే మాట అయితే అడుగుతున్నారు. ఇది ఎలా అనుకోవచ్చు అంటారు అసలుకి?
అంటే వాళ్ళు అంతా ప్లాన్ చేసుకున్నారు, ఏ విధానంగా అయితే వచ్చిద్దో ఏ విధానంగా అయితే రాకుండా ఉంటో మనం వచ్చినట్టు ఏమైనా క్రియేట్ చేసి అతన్ని పూలదండ మధ్యలోనే ఏదైనా ఉంగరానికి ఏమైనా ఏదైనా రాడ్ లాంటి పెట్టుకుని ఇట్లా గీసుకోవచ్చు, లేకపోతే అతని అసలు ఏం చేశాడు కూడా అతనికే తెలియాలి. ఎందుకంటే వాళ్ళే ప్లాన్గా పక్కన పడక ప్లాన్గా జనాల్లో సింపతి రావాలని చేశారులే కానీ ఖచ్చితంగా జనాలు కూడా తెలిసిపోయింది. రెండు రెండు వేల పం పంతొమ్మిదిలో కూడా మాకు మోసం చేశాడు, కోడి కత్తి బాబాయ్ గొడ్డులు అని చెప్పి. ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగు కూడా మోసం చేస్తానే వచ్చాడు. మనం నమ్మే పరిస్థితులు లేరు అని వాళ్ళు నమ్ముకుంటున్నారు ప్రజలందరూ కూడా.
జగన్మోహన్ రెడ్డి తన అఫిడవిట్లో నాకు సొంత కారు లేదన్నాడు. నిజంగానే ఐదు వందల పంతొమ్మిది కోట్లకు అధిపతి అయిన జగన్మోహన్ రెడ్డికి సొంత కారు లేదంటే మీరు నమ్ముతారా?
ఏం ఎందుకు నమ్ముతాం? చిన్నపిల్లడికి జన భేదవాడికి పెత్తందాడికి ఉన్న మధ్యలో ఉంటున్నాడు కానీ అతనికి ప్యాలెస్ ఏంది? ఇక్కడ గుంటూరులో, ఇక్కడ గుంటూరు జిల్లాలో ప్యాలెస్ లేదా, వైజాగ్లో ప్యాలెస్ లేదా, హైదరాబాద్లో ప్యాలెస్ లేదా, మళ్ళీ కర్ణాటకలో ప్యాలెస్ లేదా, మళ్ళీ ఆయనకి కారు లేదంటే నమ్ముతానికి ఎంత ఎంత మరీ జనాలకి చెప్పొచ్చులే. కానీ నేను కూడా చెప్తా, రెండు కిడ్నీలు పోయినాయి నా దగ్గర, రెండు కిడ్నీలు పోయినాయి అని నేను కూడా ప్రజల్లో చెప్పి నేను కూడా వెళ్ళి కార్పొరేటర్లో నిలబడతా. ఎందుకంటే ఈయన కూడా రాజకీయం కోసం ప్రజల్ని మోసం చేస్తున్నాడుగా. అది నేను ఆరోగ్యంగా చాలా బాగానే ఉన్నాను. కాకపోతే ఏంటంటే ఈయన ఇప్పుడు తెలుగుదేశంలో నా కారు లేదని చెప్పాడో, నేను కూడా రెండు కిట్లు లేవని ప్రజల దగ్గరికి వెళ్ళాలా. ఇప్పుడు చేసే మోసం ఇంకా నమ్మే పరిస్థితులు లేరు. ఇట్లాంటి మోసం చేసుకుని మానుకుంటే మంచిది.
అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారు నాకు కారు లేదంటాం ఒక ఎత్తు అయితే కనుక ఐదు వందల పంతొమ్మిది కోట్ల ఆస్తులు చూపించి నాకు కారు లేదంటాం అనేది ప్రజలు నమ్మే విషయం అంటారా? ఇక్కడ మరో విషయం ఏంటంటే కనుక ఉన్న సీఎంలందరిలోకి richest richest C M in in India, మరి ఇలాంటి వ్యక్తి కారు లేదు అనే ఒక అఫిడవిట్ రావటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ఎవరు నమ్ముతారు ఆయన చెప్తే? ఇప్పుడు కారు లేదని నమ్మితే అదే ఆంధ్ర అన్ని సీఎంల కన్నా డబ్బున్న సీఎం ఆయనే ఇండియా మొత్తం మీద. అది ప్రజలకి అని తెలుసు, అందరికీ తెలుసు. మళ్ళీ ఇంకోసారి నాకు కారు లేదు కూడా చూపించడానికి మరీ ఇంత మోసమా ప్రజలకి? అసలు ప్రజలకి ఎంత మోసం చేస్తావు జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడైనా మీరు జనాలకి మోసం చేయడం వదిలేసింది. పోయినసారి కూడా చాలాసార్లు ప్రతిపక్షంలో ఉండకు ఆ కరెంటు బిల్లుల గురించి పోట్లాడారు అసెంబ్లీలో, తర్వాత ఏమో ఈ పెట్రోల్ డీజిల్ గురించి పోట్లాడారు. మళ్ళీ అన్ని పోట్లాడిన వ్యక్తి ఈరోజు ఎందుకు మోసం చేయాల్సి వచ్చింది? మళ్ళీ జనాలకి కూడా ఒకసారి మళ్ళీ కారు గురించి కూడా చెప్తున్నారు, నీ కారు లేకుండా ఎట్టా ఉండిద్ది, ఇన్ని కోట్లు ఉందని మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను. గవర్నమెంట్ కూడా అంత మోసం చేయబాకు, నీకు సరైన బుద్ధి చెప్తారు, ఎప్పుడైనా నువ్వు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను నేను.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి పదే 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 ప్రతిపక్షాలను ఉద్దేశించి నన్ను చంపడానికి చూస్తున్నారు, నన్ను చంపడానికి చూస్తున్నారు, నేను చేసిన తప్పేంది అని అంటున్నారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి ఏ తప్పు చేయకుండానే ఇరవై ఐదు కేసులు ఉన్నాయి, ఇరవై ఆరు కేసులు ఉన్నాయంటారా? పదకొండు ఈడీ కేసులు, ఏడు సిబిఐ ఛార్జిషీట్లు ఎందుకు అసలు తన అఫిడవిట్లో చెప్పినయే దాదాపు పదకొండు ఈడీ కేసులు, ఏడు సిబిఐ ఛార్జిషీట్లు ఎలా చూడాలంటారు అసలు దీన్ని? ఒక ముఖ్యమంత్రి మీద ఈడీ కేసులు, సిబిఐ ఛార్జిషీట్లు ఉన్న ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి అవసరమని మీరు భావిస్తున్నారా?
అనవసరంగా ప్రజల మీద నిందేస్తున్నాడు, వాళ్ళు నా హత్యా ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి. నువ్వు ఇట్లాంటి పనులు మానుకుంటే చాలా మంచిది. ఎందుకంటే నువ్వు ఎన్ని హత్యలు చేసినా ఏం చేసినా నువ్వు మన ఓటు ధరాన ప్రజలు ఎవరైనా సరే నీకు సరైన బుద్ధి చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓటు ధరానే చెప్తారు కానీ ప్రజలకి ఎవరికి కూడా మీ మీద హత్యాపారం చేసే అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎన్ని అయినా హత్యలు చేసుకో, నువ్వు బాబా గొడ్డలు చేసుకో, కోడి కత్తి చేసుకో, ఏదైనా చేసుకో. ఎందుకంటే నీకు ఓటు పర్పస్గా ప్రజలు వచ్చేసి సరైన వ్యక్తికి వాళ్ళు గెలిపించుకుంటారు. ఎందుకంటే నువ్వు నీ అంతటిగా నువ్వు నువ్వు ఎంత మోసం చేసినా సరే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. నువ్వు ప్రజల మీద కూడా లేనిపోని అపండాలు మాత్రం ఏ బాగు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు పదకొండు ఈడీ కేసులు, ఏడు సిబిఐ ఛార్జ్ షీట్లు ఉన్న జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అవసరమని మీరు భావిస్తున్నారా?
రాష్ట్రానికి అవసరమని ఎట్టా బాధిస్తాను? ఏ రోజైతే మనకు రాజధాని మూడు అని చెప్పాడు అక్కడే ఫెయిల్యూర్ అయ్యాడు అతను. గతంలో ఏమో నేను మాట తప్పను మడం తప్పనని చెప్పి అసెంబ్లీలో ఏమో నేను ముప్పై ఐదు వేల ఈ ఆంధ్రప్రదేశ్లో గొడవలు పడటం నాకు ఇష్టం లేక నేను కూడా ఒప్పుకుంటున్నాను అని చెప్పి ఆ రోజు చెప్పాడు అతను. ఈ రోజు ఏం చేశాడు, రైతులు నోర్లు కొట్టి అందరిలో గొడవ పెట్టి స్విచ్లు పెడుతున్నారు అక్కడ వైజాగ్ అక్కడ ఇక్కడ అక్కడ అని చెప్పి జనాలకి మైండ్ బ్లాక్ చేసేసి మోసం చేశాడు. ఏ విధానంగా ఇంకా మోసం చేస్తాడు? ఇక్కడ వర్కర్ల గురించి చూస్తే నేను ఒక కార్పెంటర్ వర్కర్ని, మళ్ళీ ఇసుక ఆపేసి దానివల్ల మోసం చేశాడు. మందు పర్పస్గా వచ్చేసి మందు తాగే వాళ్ళకి రోజుకి అతని కాడ నుంచి నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు నూట ఇరవై రూపాయలు ఉన్న దానికి రెండు వందలు తీసుకుంటున్నాడు క్వార్టర్కి. దాంట్లో వంద రూపాయలు లాగేశాడు. నెలకు వచ్చి మూడు వేల రూపాయలు, సంవత్సరానికి వచ్చి లక్ష రూపాయలు, సుమారు రెండు లక్షలు ఏమైంది. ఐదు సంవత్సరాలు వచ్చి వాళ్ళ కాడ నుంచి పది లక్షలు ఎత్తేసాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఇంత మోసంగా నువ్వు ఏ విధానంగా జాబ్ క్యాలెండర్ వదల్లా పోలవరం ప్రాజెక్ట్ కనుక ఆ రోజు నువ్వు పూర్తిగా చేస్తే ఈరోజు రెండు లక్షల ఎకరాలకి నీళ్లు అంది అన్ని ఒకసారి మూడు సార్లు సంవత్సరానికి వచ్చి పంటి అది రేట్లు అన్నీ కూడా రేట్లు తగ్గేది. బియ్యం రేట్లు కానీ సరుకుల రేట్లు కానీ ఏదైనా రేట్లు తగ్గేది. ప్రజలు కూడా రైతులు కూడా అందరూ బాగుపడేవాళ్ళు. నువ్వు పోలవరం ప్రాజెక్ట్ కూడా కట్టలే కట్టలేకపోయావు. తర్వాత ఏమో నువ్వు జాబ్ క్యాలెండర్ కూడా వదిలేక వదిలేకపోయావు. మళ్ళీ ఏమో తర్వాత ఏమో మళ్ళీ ఇసుక గురించి వర్కర్లు కూడా ఏం చేయలేకపోయావు. స్వయంగా కనపడుతుందిగా ఇంతమంది జనాలకి నోర్లు కొట్టింది. ఏ విధానంగా నోర్లు కొట్టాలో ఆ విధానంగా మళ్ళీ పదిహేను ఇరవై సంవత్సరాలు వెనక్కి పెట్టేశాను. ఇంకా జీవితంలో నిన్ను కనుక గెలిపించుకుంటే మన ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వదిలేసి ఏదో కర్ణాటక లేకపోతే తెలంగాణ వెళ్ళిపోవాల్సిన పరిస్థితి మాది.